Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి coconut dosa. ఎలాంటి పప్పులు వాడకుండా ఇలా మెత్తటి టేస్టీ దోశలను తయారు చేసుకోవచ్చు. ఇంట్లో అప్పుడప్పుడు పచ్చి కొబ్బరి మిగిలిపోతూనే ఉంటుంది కదా, ఎప్పుడు చట్నీలే కాకుండా ఓసారి ఇలా దోశను ట్రై చేయండి. ఇవి చాలా బాగా వస్తాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. సో మరి పచ్చి కొబ్బరితో ఈ దోశలను ఎలా చేశానో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకోండి. ఈ దోశకు ఇలా లావుగా ఉండే రేషన్ బియ్యం తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే అర టీ స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని వాటర్ వేసి శుభ్రంగా ఒక రెండు మూడు సార్లన్నా బాగా కడిగి తీసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు బాగా చక్కగా కడిగి తీసుకుంటే ఇలా వాటర్ వైట్గా వచ్చే వరకు బాగా కడగాలి. ఇప్పుడు నిండుగా వాటర్ పోసేసి మినిమం ఒక నాలుగైదు గంటలన్నా నానబెట్టాలండి. లేదా మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే నైట్కే నానబెట్టి పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ నైట్కే నానబెట్టి పెడుతున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి. చూడండి, ఇవి మార్నింగ్ వరకు చక్కగా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ నీళ్లు వంపేసి బియ్యాన్ని మిక్సర్ జార్లోకి తీసుకుందాం. ఇలా మిక్సర్ జార్లోకి మొత్తం బియ్యాన్ని తీసుకున్నాక ఇందులోకి ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. ఇలా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే దోశ టెక్చర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. అలాగే తినే స్పైసీ తగ్గట్లుగా ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. చూడండి, ఎక్కడా బరకగా లేకుండా ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన మిక్స్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసి లూజ్గా చేసుకోవాలి. ఇలా మనం దోశ వేసుకునే విధంగా బ్యాటర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేయడానికి స్టవ్ ఆన్ చేసి దోశల పెంక తీసుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఆనియన్తో స్ప్రెడ్ చేయండి. ఇలా ఫస్ట్ ఆనియన్తో స్ప్రెడ్ చేయడం వలన దోశ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా ఒకటి రెండు గరిటెల పిండిని తీసుకొని దోశలా స్ప్రెడ్ చేయండి. చూడండి, ఇలా పల్చగా దోశను స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ దోశ పైన ఉండే తడి అంతా ఆరిపోయేంత వరకు కాల్చాలి. ఇలా దోశ పైన కొంచెం తడి ఆరిపోయింది అన్నప్పుడు ఒకటి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేశాక కింద నుంచి పైకి తీస్తూ దోశని మరో పక్కకి టర్న్ చేయాలి. ఇలా రెండు సైడ్ల దోశను మంచిగా కాల్చి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా సెకండ్ దోశ వేసేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి ఆనియన్తో స్ప్రెడ్ చేయండి. ఇలా దోశ బ్యాటర్ యాడ్ చేసి దోశను పల్చగా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేశాక పైన పిండి అంతా ఆరిపోయేంత వరకు వెయిట్ చేసి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసి దోశను కింద నుంచి టర్న్ చేస్తూ రెండో పక్కకి టర్న్ చేయాలి. ఇలా రెండు వైపులా ఈవెన్గా దోశను కాల్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు చేసి తీసుకోవచ్చు. అయితే ఇలా చేసిన ఈ కొబ్బరి దోశలు కొబ్బరి చట్నీ కాకుండా పల్లీ చట్నీ కానీ లేదా టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు ఇంట్లో పప్పు లేనప్పుడు ఇలా పచ్చి కొబ్బరితో దోశలను ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి, మీకు టేస్ట్ ఎలా అనిపించాయి అనేది కామెంట్లో ఫీడ్బ్యాక్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.